బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు నామములో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు గడిచిన రాత్రంతా కూడా ఆయన రెక్కల నీడలో మనల్ని అందరినీ కాపాడి మరొక శుభదినాన్ని, శ్రేష్టమైనటువంటి దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అందుకే దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం 57వ అధ్యాయం 17వ వచనాన్ని చదువుకుందాం. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున, లేక రేయనక పగలనక దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ మొరను కూడా దేవుడు ఆలకిస్తూ ఉన్నాడంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నిజముగా మన దేవుడు ప్రార్థన వినే దేవుడు. అడుగుడి మీకు ఇవ్వబడను, అడుగుడి మీకు ఇవ్వబడునని ఆజ్ఞాపించిన దేవుడు మన ప్రార్థన ఆలకిస్తూ ఉన్నాడు. అలాగే ఆపత్కాలములో ఆదుకుంటూ ఉన్నానని దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రతి ఉదయమున, ప్రతి మధ్యాహ్నము, ప్రతి సాయంకాలము లెక్కలేనన్ని మేలుల చేత, దీవెనల చేత మనల్ని నింపాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. ఎందుకంటే తెల్లవారగానే ఈ ఉదయకాలంలో నాకు ఏ కీడు సంభవిస్తుందో, ఎలాంటి నష్టం వస్తుందో, ఎలాంటి రోగం వస్తుందో, ఎలాంటి తొందర అపవాది నా జీవితంలోనికి రాణిస్తుందో అని ఉదయకాలంలోనే టెన్షన్ పడుతూ ఉంటాం. అయితే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఉదయముననే దేవుని సన్నిధిలో మనం చేరి ప్రార్థించినప్పుడు, స్తుతించినప్పుడు, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించినప్పుడు ఉదయ సాయంకాలముల దీవెనలు దేవుడు మనకు ఎలాగివ్వాలని దేవుడు కోరుకుంటూ ఉన్నా అంటే, చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం 65వ అధ్యాయం 8వ వచనంలో చక్కని మాట వ్రాయబడి ఉన్నది. నీ సూచక క్రియలను చూచి దిగంత నివాసులను భయపడుదురు, ఉదయ సాయంత్రముల ఉత్పత్తులను నీవు సంతోషభరితములుగా చేయుచున్నావు.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సంతోషం ఎవరికి సంతోషం? ఉదయానికి సాయంకాలానికి కాదు ప్రియులారా. దేవుని పేరు పెట్టబడినటువంటి, దేవుని స్వరూపంలో చేయబడినటువంటి మన కొరకు ఉదయ సాయంత్రములలో సంతోషభరితములుగా చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఉదయమున ఒక సంతోషం, సాయంకాలమున ఇంకో రకమైనటువంటి సంతోషం చేత మనల్ని తృప్తిపరచాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనందరి జీవితాల్లో ఇలాంటి సంతోషాలు తీసుకురావాలని, ఉదయముననే దేవుని యొక్క కృపచేత మనల్ని నింపాలని, ప్రతి మధ్యాహ్నం ఒక కృపచేత మనల్ని నింపాలని, ప్రతి సాయంకాలము సంతోషభరితముగా మనకు ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. ఆ సంతోషంలో ఒకవేళ నీకు వచ్చినటువంటి వ్యాధిని బట్టి దేవుడు నిన్ను స్వస్థపరిచి సంతోషంగా ఉంచాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాగే నీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, అప్పులన్నీ క్లియర్ చేసి సంతోషభరితములుగా చేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. శత్రువుల భయాందోళన నుండి నిన్ను విడిపించి నిన్ను సంతోషంగా ఉంచాలని దేవుడు కోరుకుంటున్నాడు. లేక నీ ఫ్యామిలీలో వస్తున్నటువంటి గొడవలు, అల్లర్లన్నీ ఆపివేసి సంతోషభరితములుగా చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ సంతోషాలన్నీ కూడా దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనం గ్రహించాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనకు దేవుడు ఇస్తున్నటువంటి లేఖన భాగం ఏంటి అంటే, మత్తయి సువార్త 16వ అధ్యాయం 2-3 వచనాలు మనం చదువుకుంటే, సాయంకాలమున మీరు ఆకాశము ఎర్రగా ఉన్నది కనుక వర్షము కురియదనియు, ఉదయమున ఆకాశము ఎర్రగాను మబ్బుగాను ఉన్నది గనుక నేడు గాలి వాన వచ్చుననియు చెప్పుదురు కదా. ఇవన్నీ మనం గ్రహిస్తూ ఉన్నామంట ప్రియులారా. సాయంకాలమున మబ్బుగా ఉంటే ఈరోజు వర్షం రాదని అనుకుంటామంట. అయితే ఉదయకాలమున మాత్రం ఎర్రగాను మబ్బుగాను ఉంటే నిశ్చయముగా ఈరోజు గాలి వాన వస్తుందని మనం గ్రహిస్తామంట ప్రియులారా. అయితే దేవుని సంగతులను మనం గ్రహించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మత్తయి సువార్త 16వ అధ్యాయం 3వ వచనం లాస్ట్ లైన్లో ఈ చక్కని మాటలు రాయబడి ఉన్నాయి ప్రియులారా. మీరు ఆకాశ వైఖరి వివేచింపనెరుగుదురు కానీ ఈ కాలముల సూచనలను వివేచింపలేరు. వర్షం వస్తుందా రాదో, గాలి తుఫానులు ఆగిపోతాయేమో, ఈ సంగతులు మనం గ్రహించగలుగుతూ ఉన్నామంట. కానీ కాలముల యొక్క సూచనలను, దేవుడు జరిగించేటువంటి కార్యాలను, లేక కరువులను, లేక భూకంపాలను, లేక యుద్ధాలను, లేక కరోనా వంటి భయంకరమైనటువంటి వ్యాధులను దేవుడు చూపించేటువంటి సూచనలను మనం గ్రహించలేకపోతున్నామని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏదైనా ఒక కష్టం మనకు రాగానే ఆ కష్టంలో నుండి ఇంకా ఎక్కువ కష్టాన్ని నేను అనుభవిస్తానేమో, ఇంకా ఎక్కువ కీడు నాకు వస్తుందేమో, ఇంకా సమస్యలు ఎక్కువైపోతాయేమో, ఇంకా ఆర్థిక ఇబ్బందులు అనుభవిస్తానేమో, ఇంకా అవమానాలు నా మీదకి వస్తాయేమో, ఇలాగున టెన్షన్ పడి అవిశ్వాసంలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు ప్రియులారా. అయితే సర్వాధికారి సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, ప్రతి ఉదయమున ప్రతి సాయంకాలము సంతోషభరితులుగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటాడు. మన పరిస్థితులన్నీ కూడా దేవుడు సంతోషభరితముగా చేయబోతూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆజ్ఞాపించిన మాట ప్రకారం నిజముగా దేవుడు నీకు ఇవ్వబోతున్నటువంటి సంతోషభరితములు ఏమై ఉన్నాయి? అది నీ భర్తను బట్టి, నీ భార్యను బట్టి, లేక నీ కుమారుణ్ణి నీ కుమార్తెను బట్టి, నీకు కలిగి ఉన్నటువంటి సమస్తాన్ని బట్టి దేవుడు సంతోషాలు నీ కోసం దాచి ఉంచితే, ఆనందాలు నీ కోసం దాచి ఉంచితే, ఉదయ సాయంకాలంలో ఉత్పత్తులను దేవుడు సంతోషభరితములుగా చేస్తూ ఉంటే, ఉదయాన్ని ఉత్పత్తి చేస్తూ ఉన్నా అంట, సాయంకాలమును ఉత్పత్తి చేస్తూ ఉన్నా అంట. అలాగే మన ప్రియరక్షకుడు ఎలాంటి వాడని గ్రంథంలో వ్రాయబడి ఉన్నది అని అంటే, లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే దేవుడని వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఏదైతే లేదనుకుంటున్నామో, ఏదైతే కొరతలో ఉన్నామో, ఏదైతే దరిద్రతలో ఉన్నామో, ఏ విషయంలో అయితే పొందలేమనుకుంటూ ఉన్నామో వాటన్నిటిని కూడా ఉత్పత్తి చేయగలిగినటువంటి సర్వశక్తిమంతుడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రియరక్షకుడు మన తల్లి వంటివాడు, మన తండ్రి వంటివాడు, లేక భర్త వంటివాడు, భార్య వంటివాడు, పిల్లల వంటివాడు, మన బంధువులు రక్తసంబంధికుల వంటివాడు కాదు ప్రియులారా. మన ప్రియరక్షకుడు ఉదయ సాయంత్రముల ఉత్పత్తిని కలుగ చేయ దేవుడు, లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే దేవుడు, కలుగునుగా కనగానే సమస్తము కలిగించే దేవుడు ప్రియులారా. అలాగున సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఉదయ సాయంత్రముల ఉత్పత్తిని కలుగు చేయ దేవుడు గనక నీకు సంతానం ఇవ్వడానికి ఆయన శక్తిమంతుడు, నీ పరిస్థితులన్నీ మార్చివేయడానికి శక్తిమంతుడు. రెప్పపాటు కాలము చాలు ప్రియులారా. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి, మనల్ని సంతోషంగా ఉంచడానికి, మనల్ని గొప్ప చేయటానికి దేవునికి రెప్పపాటు కాలం చాలు. ఉదయకాల దీవెనలు సంతోషంగా ఉంటాయి నీకు, సాయంకాల దీవెనలు నీకు సంతోషంగా ఉంటాయి. నీ హృదయంలో ఉన్నటువంటి భారాన్నంతా దేవుడు తీసివేయబోతూ ఉన్నాడు. నీ విద్య, బుద్ధి, ఉద్యోగం, ప్రమోషన్, లేక ఎగ్జామ్స్, బిజినెస్లో ఏ ఆటంకమున్నా, ఏ భారమున్నా, ఏమున్నా కూడా దానిని తొలగించి సంతోషములుగా నీ ప్రాణాత్మ దేహములో ఉండునట్లుగా దేవుడు కార్యం చేయబోతున్నాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో నీ ప్రయాణములో, నీ బిజినెస్లో, ఆరోగ్య విషయంలో, నీకు వస్తున్నటువంటి అనవసరమైనటువంటి గొడవలు, అభ్యంతరాలు, ఆటంకాల విషయంలో, అన్ని విషయంలో దేవుడు సంతోషభరితులుగా మిమ్మల్ని చేసి మీ నోట నవ్వు చూసి మీ దుఃఖదినమును సమాప్తము చేసి దేవుడు ఆనందించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాగున ఇక మీదట మీరు మీ ఈ ఉదయకాల దీవెనలు, ఆశీర్వాదములు, ఉదయ సాయంకాలముల ఉత్పత్తులను కలుగచేయు దేవా, నా జీవితంలో కూడా ఎన్నో సంగతులను ఉత్పత్తి చేసి లేని వాటిని ఉన్నట్టుగా పిలిచి నన్ను, నా కుటుంబాన్ని, నాకు ఇచ్చినటువంటి సకల పరిస్థితులన్నింటినీ, నా విద్యాబుద్ధులను, నా ఉద్యోగ విషయంలో, నా బిజినెస్లో, నాకు అప్పగించిన సంఘాన్ని, పరిచర్యను నూరంతలుగా ఆశీర్వదించి వర్ధిల్ల చేయ దేవుడు మీరే తండ్రి అని దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా దేవుడు ఘనకార్యములు, సూచక క్రియలు మన జీవితాల్లో దేవుడు చేయబోతున్నాడు ప్రియులు. అలాగున సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఇచ్చినటువంటి ప్రతి మాట మనందరి జీవితాల్లో నెరవేర్చబడునుగాక. అలాగ పరిపూర్ణ విశ్వాసంతో మనం ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళినట్లుగా సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు అలాంటి కృపా భాగ్యం సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. మీరు మాతో ఉన్నందుకై మీకు స్తోత్రాలు. మీరు ఇచ్చిన లేఖన భాగమును బట్టి కీర్తిస్తున్నాను. ఉదయ సాయంకాలముల ఉత్పత్తులను సంతోషభరితములుగా చేసిన తండ్రి, మీకు స్తోత్రాలు. మా ప్రాణాత్మ దేహములను సంతోషంతో ముంచే దేవుడు మీరే దేవా. దుఃఖదినమును సమాప్తము చేయ దేవుడు మీరే తండ్రి. కోట్లాది వందనములు. ఉదయమున సాయంకాలమున ప్రత్యేకమైనటువంటి ఆయన శాంతి సమాధానం మీ కృపలో మాకు అనుగ్రహించినందుకు స్తుతిస్తూ ఉన్నాను. మీ సన్నిధిలో చేరి ఈ మాటలు విన్న బిడ్డలందరి జీవితాలు దీవెనకరంగాను, ఉదయ సాయంకాలముల ఉత్పత్తులు వారి జీవితాలకు సంతోషభరితములుగా మీరు చేసినందుకు స్తుతిస్తున్నాను. సమస్త కీడును, కష్టాన్ని, వ్యాధిని, బాధను, బలహీనతలన్నింటినీ యేసుక్రీస్తు నామములో తొలగించినందుకై స్తుతిస్తూ ఉన్నాను తండ్రి. మీ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించి అన్ని విషయంలో మీ బిడ్డలకు క్షేమం, శుభం ప్రసాదించినందుకై స్తుతిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్లు జరుపుకున్న బిడ్డలకును దీవెన, ఆశీర్వాదం, శుభం దయచేయమని ప్రార్థిస్తూ, అలాగూ తండ్రి యవన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. కుమార్తెల వివాహాలు యేసుక్రీస్తు నామములో సెటిల్ చేయండి. కుమారుల వివాహాలు యేసుక్రీస్తు నామములో సెటిల్ చేయండి. శుభకార్యములు, ఘనకార్యములు వారి కుటుంబాల్లో జరుగునుగాక. నా యేసు రక్షకుడా, మీకు స్తోత్రములు. వారు పొందిన ప్రతి అవమానం యేసుక్రీస్తు నామములో కొట్టివేయబడునుగాక. గొప్ప పేరును, ఖ్యాతిని మీ బిడ్డలు అనుభవించుదురుగాక.
సంతోష ఆనందములతో గంతులు వేయచ్చు వారు మీ నామమును స్తుతించుదురుగాక. నా యేసు రక్షకుడా, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రము చెల్లిస్తూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ పరమహస్తములకు అప్పగిస్తూ ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదం సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మేలుతో తృప్తిపరచమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.